హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు మనం ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ముందుగా 2 గ్లాసులు నేనైతే బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఈ బియ్యాన్ని నైట్ నానబెట్టుకోవాలండి. మనం అరిసెలకి ఎట్లా నానబెట్టుకుంటామో అలాగా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లోకి ఒక కొబ్బరి, ఒక చిప్ప కొబ్బరి అంటే ఒక గిన్నెతోటి తీసుకోండి, ఒక కప్పుడు తీసుకోండి. దీంట్లోకి యాలక్కాయలు 2 యాలక్కాయలు తీసుకోండి. యాలక్కాయలు తీసుకోండి. దీంట్లోకి బొంబాయి రవ్వ కొంచెం చాలండి, చిన్న కప్పుతోటి బొంబాయి రవ్వ వేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా బెల్లాన్ని వేసుకోండి. మొత్తం కలయబెట్టుకోండి. బెల్లం దీనికి స్వీట్కి తగ్గట్టుగా వేసుకోండి. బోండాలు ఎలా చేసుకుంటామో స్వీట్ బోండాలు అలా బెల్లం ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. పిండికి తగ్గట్టుగా వేసుకోండి. కొబ్బరి కూడా అంతే, మనం కప్పు వేసుకోక్కర్లేదు, ఎక్కువైనా వేసుకోవచ్చు. బెల్లం బాగా మెత్తగా అనుకొని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం తగ్గి ఉన్నాయి చూస్తున్నారుగా. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం బోండాలుగా వేసుకోవచ్చు. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు ఈ చిన్ని బోండాలను ఒకసారి టెస్ట్ చేద్దాం. ఆయిల్ కాగిందా లేదా అని టెస్ట్ చేసుకోండి. అలాగా ఆయిల్ అయితే బాగా మసిలిపోతుంది. చిన్న చిన్న బోండాలని షిఫ్ట్ చేయండి. చిన్న చిన్న అప్పాలాగా వస్తున్నాయి. టేస్ట్ అయితే ఎలాగైనా బాగానే ఉంటాయి. బాగానే.
మనం కొంచెం జావ ఎక్కువైంది కాబట్టి చిన్న చిన్న అప్పాలాగా వస్తున్నాయి. జావ కాకుండా చూసుకోండి. కొంచెం గోధుమ పిండి కలుపుకోండి. ఇప్పుడు నేను కలపట్లేదు. ఇలా బూరెలాగా కూడా బాగానే ఉంటాయి, చిన్న చిన్న బోండాలాగా కూడా బాగానే ఉంటాయి. కాబట్టి గోధుమ పిండి కలుపుకొని కొంచెం జావ కాకుండా గట్టిగా వచ్చేస్తాయి. పొంగనాల్లాగా వచ్చినాయి, స్వీట్ పొంగనాలు. పిల్లలకి ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, ఇప్పుడు మంచిగా తినేస్తారు. స్కూల్కి కానీ బాక్స్లో కానీ బాగానే ఉంటాయి. హెల్తీ ఫుడ్ ఇదైతే, ఎందుకంటే కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి, మనకి బియ్యం అన్నీ మంచిగా నానబెట్టినవి కాబట్టి హెల్తీ ఫుడ్. ఇలాంటివి చేసి పెట్టండి, బయట కొనే కంటే ఈ బెటర్ కదా. ఇలా ఇంట్లో చేసుకోవటం మంచిది ఆరోగ్యానికి కూడా. ఈ పిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం పాటు అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఓన్లీ బోండాలే వేయక్కర్లేదు, ఇంకొంచెం పెద్దగా బూరెలు కూడా వేసుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా, ఈ పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయి. చిన్న చిన్న బోండాలు అనుకున్నాం కానీ చిన్న చిన్న అప్పాలు వచ్చేసినాయి. ఏం కాదు, బూరెల ప్రాసెసే మొత్తం. కాకపోతే కొంచెం బోండాలాగా వేసుకోండి గోధుమ పిండితోటి, లేకపోతే ఇలా చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం.